అందరికీ హాయ్ అండి. ఎన్నో రకాల వంకాయలు ఫ్రైలు తినుండొచ్చు. ఇలా ఒకసారి చేసి తినండి, ఆహా ఏమి రుచి అని మీరే అంటారు. వీడియో కంటిన్యూ చేసే ముందు మీరు ఫస్ట్ రావాలి మా ఛానల్లోనికి. Welcome back to Sushanthi vlogs. వచ్చేసారు కదా, ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? ఈ రెసిపీ కోసం ఇలాంటి వంకాయలు ఒక రెండు ఉంటే చాలండి. ఎందుకంటే వేరే వంకాయల కన్నా ఈ వంకాయలు చేస్తేనే చూడడానికి అందంగా ఉంటుంది, మెత్త మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ ముదరదు, ఎక్కువ స్మెల్ లేకుండా బాగుంటుంది. దాంతోపాటు కాశ్మీర్ మిరపకాయలు ఒక 8 నుండి 10 ఇలాగా పావు గంట ముందే నానబెట్టి పెట్టుకుంటే మెత్తగా నానిపోతుంది. మనం రుబ్బేటప్పుడు బాగా నలిగిపోతుంది. దాంతోపాటు తెల్లుల్లి ఒకటి, అల్లం 1 ఇంచు, ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు. నువ్వులు వేస్తే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ధనియాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, అరచెక్క నిమ్మరసం కావాలి. ఉప్పు ఫస్టే చూపెట్టేశాను కాబట్టి ఉప్పు వద్దు, పసుపు కారం తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పావు గంట నానబెట్టిన కాశ్మీర్ మిరపకాయలు వేసుకోవాలి. అందులో తెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత నిమ్మకాయ ఒక అరచెక్క తీసుకున్నాం కదా, పిండుకోవాలన్నమాట. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. మనం కాశ్మీర్ చిల్లీ వేసామో అది కారం ఉండదండి. సో దానికోసమే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని కచ్చాబిచ్చా రుబ్బీసి వచ్చిన తర్వాత ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ నీరు వేసుకోండి. నీరు వేసుకుని మనకి చాలేదంటే, ఇది కొంచెం డ్రైగా ఉన్నదంటే మరో 2 నుండి 3 టేబుల్ స్పూన్ నీరు వేసుకోవాలి. నీరు వేసుకున్న తర్వాత ఎక్కువ పల్చగా కాకూడదు, ఎక్కువ గట్టిగా కాకూడదు, మీడియం చట్నీ లాగా ఉంటే చాలు. అలా అనుకుని ఎక్కువ నైస్గా రుబ్బేసే అవసరం లేదంటే కొంచెం ఇలాగ కొంచెం బర్బరగా ఉంటే చాలు. రుబ్బీసి వచ్చిన తర్వాత వంకాయల్ని అటొక సైడు ఇటొక సైడు కట్ చేసుకోవాలి. టోటల్గా 3 భాగాలాగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి మధ్యన ఇలాగా ఘాట్లు ఇవ్వాలి. ఘాట్లు ఎందుకంటే మనం వేసే మసాలా, ఆ చట్నీ, ఎర్రమిరపకాయ చట్నీ ఉన్నది కదా, ఆ చట్నీ ఉప్పు కారం పులుపు అన్నీ పట్టాలి అంటే ఇలా ఘాట్లు వేసినామంటే మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. సో దానికోసమే ఇలాగ ఘాట్లు వేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని మనం మసాలాన్ని దట్టించినామంటే ఇంకా టేస్ట్ రెట్టింపై ఒక్క పీస్ తిన్నామా ఇంకొక పీస్ తినాలా అనిపిస్తుంటుంది. చూడండి, ఇలా ఘాట్లు ఇచ్చుకున్నామంటే లోన్ వరకు ఉప్పు కారం అన్నీ పడుతుంది. తర్వాత దీనికి మనం రుబ్బుకున్నాం కదా చట్నీ, చట్నీ మాత్రం వెనకబడకుండా బాగా దట్టించాలండి. అప్పుడే మనకి ఆ ముక్కలు తిన్నామంటే టేస్ట్ వావ్ సూపర్ అని అనిపిస్తుంది. సో దానికోసమే చట్నీ రాసేటప్పుడు ఎప్పుడు కూడా తక్కువ చేయొద్దు, ఎక్కువే ఉండాలన్నమాట. ఓకేనా? ఇలా బాగా రెండు పక్కల చట్నీను ఫుల్ అప్లై చేయాలండి. ఎక్కడ కూడా వదలకుండా ఇలాగ నైస్గా ఫుల్ ఫిల్ అయినట్టు రాసుకోవాలన్నమాట. అప్పుడు మసాలా ఉప్పు కారం పడుతుంది. ఓకేనా? తర్వాత సైడ్ కట్ చేసాం కదా, సైడ్ కూడా ఇలా ఘాట్లు వేసుకోవాలన్నమాట. ఒక సైడ్ వేసుకుంటే చాలండి, రెండో సైడ్ ఏమి అవసరం లేదు. ఈ పీసులకు ఒకే సైడ్ రాస్తాం కాబట్టి మసాలా రాసేటప్పుడు వెనకడుగు వేయకుండా బాగా నీట్గా దట్టించాలన్నమాట.
ఓకేనా? ఈ పీసులు టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఒక సైడ్ స్కిన్ ఉంటుంది కదా, ఒక సైడ్ మసాలా ఉంటుంది. నాకు ఈ పీస్ చాలా ఇష్టం అనమాట తినడానికి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా రాసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక తవా పెట్టి, దోశ తవా పెట్టి పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగ మనం మసాలాని దట్టించాం కదా, ఆ పీసులు వేసుకోవాలన్నమాట. పీస్ అంటే వంకాయ పీస్. పైన కొంచెం నూనె వేసుకోవాలండి. అప్పుడు ఆ మసాలా కూడా నూనె వేడవుతుంటే ఉడుకుతుంది కదా, బాగుంటుంది. మూత పెట్టి ఒక 5 నుండి 8 నిమిషాలు లో ఫ్లేమ్కి టర్న్ చేసి ఉడకబెట్టాలి. 5 నుండి 8 నిమిషాలు అయిన తర్వాత ఉల్టా చేయాలి. చూసారు కదా, కలర్ కొంచెం అంటే మాడినట్టు ఉంది కదా, ఉల్టా చేసి దానిపైన సన్నంగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అంటే కొత్తిమీర వేస్తే చూడడానికి అందం కాదండి, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేసి కొంచెం అది ఆ వంకాయకి తగలాలంటే పైన కొంచెం నూనె వేసినాము. నూనె వేసిన తర్వాత నువ్వులు కొంచెం లైట్గా చల్లాలండి. నువ్వులు వేస్తే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మన ఒంటికి కూడా చాలా చాలా మంచిదన్నమాట. చూడండి, రెండు పక్కలు కూడా లో ఫ్లేమ్లో మనం ఇలాగ మూత పెట్టి మూత పెట్టి ఉడకబెట్టుకున్నామంటే బాగా ఉడుకుతుంది. ఒక పీస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్లో 2 పీసులు ఉన్నాయి కదా, అవి కూడా అలాగే కొంచెం నూనె వేసుకొని ఇలాగ పెట్టి మూత పెట్టి ఒక 5 నుండి 8 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. తర్వాత ఇలాగ ఉల్టా చేసుకోవాలన్నమాట. ఈ పీసులు మాత్రం మీకు తినడానికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక సైడ్ స్కిన్ ఉంటుంది, ఒక సైడ్ మసాలా ఉంటుంది. కొంచెం బాగా మాడిన తర్వాత మీరు తినండి, వావ్! నేను వర్ణించలేను కానీ వంకాయ టేస్ట్లు, వంకాయ ఫేవరెట్ ఎవరు ఉన్నారో మీ అందరికీ తెలుసునండి ఎంత టేస్ట్గా ఉంటుందని కదా. దీనిపైన కూడా కొంచెం కొత్తిమీర, తర్వాత నువ్వులు వేసుకునేలాగా మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకబెడితే ఈ పీసులు ఉడికిపోయింది. చూడండి ఎంత ఫ్లాట్ అయిపోయింది, ఎంత ఎత్తుగున్న కదా, ఫ్లాట్గా ఉడికిపోయింది కదా. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, వంకాయ ఒక్కటి చాలా థిక్గున్ను. మీరు ఇంట్లో చేసుకున్నారంటే ఇంత పల్చగా కట్ చేసుకోండి, ఎందుకంటే వీడియోకి కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను కోసాను. కాకపోతే మీకు ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ కావాలంటే ఇంత పల్చగా కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇది కూడా రెండు సైడ్లు మనం 6 నుండి 8 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. నేను ఏ వీడియోలో ఎన్నోసార్లు చెప్పాను, ఓకేనా? ఎందుకంటే చూడడానికి బాగుంటే మనం తినడానికి కావాలి, తినాలి అనిపిస్తుంది. పిల్లలు కూడా అబ్బా ఎంత బాగుంది అనుకుని వాళ్ళు కూడా అడుగుతారు. మనకి కూడా వాళ్ళు తింటుంటే మనం చేసినందుకు మనకి కూడా ఖుషి ఫీల్ అవుతాం కదా. వంకాయలన్నీ ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్ తీసుకుని రాగి ముద్ద మేము రోజు తింటాం, మీకు తెలుసు కదా. రాగి ముద్ద ఒక సైడ్ వేసుకుని వేడి వేడి అన్నం, వేడి వేడి రాగి ముద్ద, అన్నం మీద వేడి వేడి పప్పు వేసుకోవాలండి. సైడ్లో మనం చేసే వంకాయ ఫ్రై అంటే అల్లం తెల్లుల్లి వంకాయ ఫ్రై అని పేరు పెట్టుకుందామా, ఓకేనా? వేడి వేడి అన్నం వేడి వేడి పప్పు మీద నిమ్మకాయ పిండుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే మనం రాగి ముద్ద తినాలి అంటే తినకూడదండి, మింగాలి, కర్ణాటకలో మింగాలి, ఓకేనా? ఇలా చిన్న ముద్ద తీసుకుని పాలకాయ సైజు లాగా ఇలాగ కోలగా చేసుకోవాలి. చేసుకుని మనం పప్పు తీసుకునే పప్పులో ఇలాగ డిప్ చేయాలి, బాగా ముంచుకొని ఆ ముద్దని ఎలా తినాలో చూపిస్తాను చూడండి. రాగి సంగటి నుండి చిన్న ముద్ద తుంచుకోండి. తుంచుకున్న తర్వాత పాలకాయలు షేప్ చేసుకుని ఇలా పప్పులో ముంచుకొని మింగేయడమే గుడంబ స్వాహ అని, అంతేనా? అది చూస్తుంటే నాకు చిన్నపిల్లప్పుడు మా అమ్మ జ్వరం ఏమైనా వస్తే మాత్రలు మింగించేది. ఫస్ట్ నీరు వేసుకున్న తర్వాత మాత్రలు వేసి మింగండి అన్నట్టు గుర్తొస్తుంటుంది. తర్వాత ఈ పప్పు అన్నం తినడానికి చాలా చాలా టేస్ట్గా ఉందండి. పప్పు నిమ్మకాయ పిండాం కదా, టేస్ట్ సూపర్గా ఉంది. దాంతోపాటు వంకాయ తింటే ఇంకా అదుర్స్. ఇప్పుడు సపరేట్ మీకోసమేనండి, వైట్ రైస్ కొంచెం వేసుకుని వంకాయ ఫ్రైతో అన్నం కలుపుకొని తిని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి వేయడం మర్చిపోయాను అనమాట, మీతో ఆతృత అనమాట, వేగం వీడియో చేయాలి అని. ఆ వంకాయ ఫ్రైతో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికన్నా ముందు నేను మొక్కజొన్న పొట్టతో గ్రేవీ చేశాను, సూపర్ టేస్ట్గా ఉంది. మీరు ఇడ్లీ, దోశ, చపాతి దేనితో తిన్నా కూడా నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. అందరికీ బాయ్.